శ్రీమత్వదీయ చరితామృతమన్యార్యా పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః.
దాంట్లో వేయండి. లోపల స్వామివారికి అర్చన జరుగుతుంది, లోపలికి వెళ్ళకూడదు ఇప్పుడు, గంట తర్వాత పోతాయి అన్నీ. దాంట్లో వేయండి అన్నీ. ఓకే, స్వామివారి అలా చేయి చూపించండి. ఓకే, మూత పెట్టేసి ఒక ముందే తీసుకొని రండి.
ప్రతి మంగళవారము శుక్రవారము ఇక్కడ ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి ఛానల్ SIRI ETHARAM Bhaskar ఎర్రవరం.
అయ్యగారే చిన్నయ్య గారు ఇటు పోయిండుగా ఇంటికి పోతాడా?
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు మంగళవారము ఇరవై నాలుగో తారీఖు స్వామి సన్నిధానాన్ని మనం దర్శించుకోవచ్చు.
ఆ నాగయ్య గారు కొత్త పైన మరి
అది తీసి స్వామివారికి మహానివేదన జరుగుతుందని చెప్పి పెట్టు.
ఇంకంతా పట్టట్టు.
మహానివేదన వండుతున్నారని పెట్టు.
స్వామివారు ఈరోజు చూసినట్టయితే చాలా చక్కని లిల్లీ పూలతోటి స్వామివారు దర్శనమిస్తూ ఉన్నారు. బాల ఉగ్ర నరసింహస్వామి ఎందరికో కోరికలు తీర్చిన కొంగు బంగారమే స్వామివారు ఏం చేసి ఉన్నారు.
ఒకటి ఇవ్వండి
ఎంతో మందికి సంతాన ప్రాప్తిని ప్రసాదించినటువంటి స్వామి.
అక్కడి నుంచి అమ్మవారు బొట్టు పెట్టుకోండి. శివాం దేవత స్తోత్రం చెప్పండి. రైట్ సైడ్ లో ఉంటుంది చూడండి, అది కుడి వైపున ఆయన ఉగ్రనారసింహుడు.
లోనకు దర్శనం లేదా?
లోపల దాని మధ్యలో ఆ చక్రం పైన చూడండి, చిన్న చందనం ముద్ద పెట్టింది ఇంకా కనిపిస్తుంది. ఆయన
ఈరోజు స్వామి సన్నిధానంలో ప్రతి మంగళవారం, శుక్రవారం కూడా వేలాది మంది భక్తులు స్వామివారి చెంతకు వస్తూ ఉంటారు. ఈరోజు మంగళవారము, సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. స్వామి సన్నిధిలో భక్తులు దాదాపుగా కనిపించే పరిస్థితి రోజు లేదు. కానీ ఇక్కడ ముమ్మరమైనటువంటి వ్యవసాయ పనులు, వరి నాట్ల కార్యక్రమం, వ్యవసాయ నిమిత్త పనులు ఊపందుకున్నాయి. కానీ ప్రతి శుక్రవారం కూడా స్వామి సన్నిధి అంతా కూడా భక్తులతో చాలా చాలా రద్దీగా కనిపిస్తూ ఉంది. ఈరోజు కూడా పది గంటల ప్రాంతం నుంచి భక్తులైతే చేరుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి యొక్క ఎదురు భాగంలో ముఖమండపం అనేది తయారవుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు, స్వామి యొక్క ఎదురు భాగంలో రాయితో, ముఖ్యంగా శిలతో భూమి లోపల నుంచి కూడా పైకి లేస్తూ ఉంది. దాదాపుగా బేస్మట్టం అనేది స్వామి యొక్క సన్నిధానంలో కనిపిస్తూ ఉంది. ఈ బేస్మట్టం పూర్తి అయిపోతే స్వామి యొక్క పిల్లర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. గుడి యొక్క నిర్మాణ పిల్లర్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. స్వామివారి యొక్క ఆలయ ఎడమ ప్రక్క చూసినట్టయితే ఇక్కడ నాగమయ సన్నిధి ఉంటుంది. వేలాది మంది భక్తులు స్వామి నాగమయ సన్నిధికి వస్తూ ఎన్నో కోరికలను కోరుతూ కోరికలు తీర్చే కొంగు బంగారమై స్వామివారు వేంచేసి ఉన్నారు.
రంజిత్ రంజిత్ నామధేయస్య రఘు రఘునామధేయస్య నాన్న మీ గోత్రం డిండి గోత్రోద్భవస్య కృష్ణయ్య నామధేయస్య రాజశేఖర నామధేయస్య రాధా నామధేయస్య సుధాకర్ నామధేయస్య వెంకటేశ్వర నామధేయస్య నాగమణి నామధేయస్య నామధేయస్య
మంగళం మంగళం రాజ్యలక్ష్మీ సమేతాయ శ్రీ బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి దేవాయ మంగళం. బాలా ఉగ్రలక్ష్మీ నారసింహస్వామి వారికి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో.
గోవిందా గో
పైన పట్టండి, అవి దారాలు ఉన్నాయి కానీ కవర్ చేయలేదు.
పొట్టిటి పెట్టు. పురుష ప్రతిష్టతి
స్వామి శుక్రవారం మూకిడి పెడదాం అక్కడ.
పాదారవిందార్పణమస్తు.
కనిపిస్తాయి. వారు ముందుకు రాగానే అక్కడి నుంచి చూద్దరు గారు. మీరు మేడం మీరు వచ్చేసేయండి, ఇటే రండి సార్, మీరు రండి, మీరు వచ్చేసేయండి. అక్కడి నుంచి చూడండి నాన్న, రైట్ సైడ్లో చూడండి కనిపిస్తారు స్వామివారు. అక్కడి నుంచి లోపల కళ్ళు ముక్కు చెవులు కనిపిస్తాయి చూడండి నాన్న, అక్కడి నుంచి కనిపించారా? ఆయన ఉగ్ర
మీ అమ్మాయి వచ్చిందంట కదా నరేష్ అన్న.
శతమానం ఆయన ఉగ్ర నారసింహుడు. శతమానం భవతి పురుషశ్చరేంద్రియ ప్రతిష్టతే.